పదహారవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మిథున రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తనగా మృగశిర నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, ఆర్ద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రంలోని ఒకటి, రెండు, మూడు పాదములు కలిపితే మిథున రాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అవి ఏ అక్షరాలు ఒకసారి పరిశీలన చేద్దాం. కా, కి, కు, కం, అజ్ఞ, చ, కే, కో, హ అక్షరాల వారందరూ కూడా మిథున రాశి జాతకులే. మిథున రాశి యొక్క అధిపతి బుధుడు అవ్వడం వలన ఈ రథసప్తమి సందర్భంగా సూర్యభగవాను యొక్క ఆరాధన, సూర్యభగవానికి అర్ఘ్యం వదిలేసేయడము, యథాశక్తిగా ఈ రావి ఆకుల్లో కానీ అరటాకుల్లో కానీ లేకపోతే తెల్ల జిల్లేడు ఆకులపైన సూర్యభగవానుడికి నైవేద్యం పెట్టి ప్రసాదం అందచేయడం వలన సంపూర్ణ ఆయురారోగ్యాలు, బుధాదిత్య రాజయోగము, మంచి బుద్ధి కలుగుతుందని చెప్పి గమనించాలి. అర్ధాష్టమ కేతు కారణం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన, ఆవేశం తగదు. జ్ఞానం, మౌనం, ధ్యానం, ధర్మము, ఆసనాల వలన ప్రశాంతత కలుగుతుందని చెప్పి గమనించాలి. అష్టమంలో కుజుడు, బుధుడు, శుక్ర సంచార స్థితి కారణం వలన, కుజదోష ప్రభావం కారణం వలన మీ యొక్క జన్మ నక్షత్రం రోజున అష్టమి, పూర్ణిమ, బహుళాష్టమి సందర్భంగా దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం, ఆవేశానికి దూరంగా ఉండడం, మౌనంగా ఉండడం వలన అనేక రకాలమైన సమస్యలు వాటంతటకు what a తొలగిపోతాయని చెప్పి గమనించాలి. భాగ్యస్థానంలో రవి శని సంచార స్థితి ఏడాది తర్వాత కుంభరాశిలో కలవడం వలన భార్యాభర్తల్లో ఒకరిపైన ప్రేమానురాగాలు అవసరం. ఆరోగ్యకారకుడు రవి, ఆయుకారకుడు శని కావడం వలన భార్యాభర్తల మధ్య విభేదాలు రాకుండా చూసుకోండి. చిన్న చిన్న విషయాలను పట్టించుకోవద్దు. ఈ వీలైనంత వరకు ప్రేమ, ఆప్యాయత, నమ్మకం అనేటువంటి జీవితమైన పొందగలిగితే ఈ గడ్డుకాలం నుంచి బయటపడతారు అని చెప్పి గమనించాలి. రాజ్యస్థానంలో రాహు, లాభస్థానంలో గురు సంచార స్థితి కారణం వలన అన్నింటా విజయం మీ సొంతం. స్వయం వృత్తులు, సేవారంగాలు, వ్యాపారాలు, గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు, వ్యవసాయ సోదరి సోదరిమణులు, హోటల్ వ్యాపారస్తులు, చిన్నపాటి కుటీర పరిశ్రమలు చేసేటువంటి వారందరికీ చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి.